స్వార్థం మంచిదా కాదా?
స్వార్థం 100% మంచిది. కంప్లీట్ సెల్ఫ్ స్వార్థం. స్వార్థం అనే పదాన్ని తెలుగులో ఇలా చూడొచ్చు, స్వీయ అర్థం స్వార్థం. సో స్వార్థం లేని మనిషి లేడు. ప్రాబ్లం అంతా ఎక్కడొచ్చింది? సగం సగం స్వార్థంతో వచ్చింది. నిద్ర సంపూర్ణంగా స్వార్థం లేని స్థితి, స్వ లేదు. మెలకువలో సంపూర్ణ స్వార్థంతో ఉండు. స్వార్థానికి సరైన డెఫినేషన్ ఇవ్వాలంటే మనం దాని యొక్క కంప్లీట్ కాంటెక్స్ట్ అర్థం చేసుకోకపోతే అది కన్వే కాదు. ఇప్పుడు వచ్చిన ఎగ్జాంపుల్ ఇస్తా చూడు, ఎట్లా సగం సగం స్వార్థం ఎట్లుంటుంది, సంపూర్ణ స్వార్థం ఎట్లుంటుంది. ఇద్దరు వ్యక్తులు వంట చేస్తున్నారు, నువ్వు నేను అనుకుందాం. సో నాకు కొంచెం కొంచెం స్వార్థం ఉంది కానీ నేను చెప్పట్లే, లోపల ఉంది, అవునా? నీకు అసలు కంప్లీట్ స్వార్థం ఉంది, నువ్వు కూడా చెప్పట్లే, ఇద్దరం అట్లా. కాబట్టి ఫోటో తీసినా కనబడదు ఎవరికి ఎంత స్వార్థం ఉందో. సో ఇద్దరం వంట చేసాం, ఇద్దరు ముగ్గురు వచ్చారు. సంపూర్ణ స్వార్థం ఉన్నవాడు చెప్పే మాట ఎలా ఉంటుంది, సగం సగం స్వార్థం ఉన్నవాడు చెప్పే మాట ఎట్లుంటుంది అనేది చిన్న ఎగ్జాంపుల్. ఇప్పుడు వచ్చిన వాళ్ళు అన్నారు, చాలా చక్కగా మా కోసం వండి పెట్టారంటే, సగం సగం స్వార్థం ఉన్నవాడు అవునండి నాకు ఇష్టం అండి, నాకు వండి పెట్టడం అంటే చాలా ఇష్టం, మీరు సంతోషంగా ఉన్నారో చాలు. వాడు వంట బాగుందంటే సంతోషపడతాడు, వంట బాగాలేదంటే ఇబ్బంది పడతాడు. సగం సగం స్వార్థం. సంపూర్ణ స్వార్థంలో స్టేట్మెంట్ ఎట్లుంటుందంటే, నేను బేసికల్లీ మీకోసం వంట చేయలేదు, నా కోసమే చేసుకున్నాను, ఎవ్రీడే నా కోసం చేసుకుంటాను, ఆ చేసుకున్న దాంట్లో మీకు ఇంత పెట్టాను అంతే.
అంటే అందరికీ ఇలానే ఉంటుందా?
అందరికి ఉండదు, నేను చెప్పేది వెరీ రేర్. ఆధ్యాత్మికత యొక్క పరిపూర్ణ స్థితి స్వార్థం అనేది. బుద్ధుడు అట్లా కూర్చున్నాడు, మెలకువలో సంపూర్ణ స్వార్థంగా దర్శనమిస్తాడు అన్నట్టు. సగం సగం అర్థం చేసుకున్నవాడు ఎట్లా వ్యాఖ్య చేస్తాడు? సో నా గురించి నేను తెలుసుకోవాలన్నంత సంపూర్ణ స్వార్థం ఇంకేముంటుంది? సో సంపూర్ణ స్వార్థం ఆరోగ్యకర విషయం. సరే, మనకి స్కూల్స్లో సమాజంలో నినాదాలు కొన్ని వేల మంది స్వార్థం లేకుండా బతకాలి, స్వార్థం నిస్వార్థంగా సేవ చేయాలి. సేవ చేసే ప్రతి ఒక్కడు, ఎగ్జాంపుల్, నువ్వు ఒక 10 మందికి అన్నదానం పెట్టావు, నిస్వార్థ సేవ. నిస్వార్థ సేవ అన్నప్పుడు నా అన్న భావన ఉండొద్దు. నువ్వు నిద్రాస్థితిలో నువ్వు సేవ చేయాలి.
సో ఇప్పుడు అందరూ వచ్చి అన్నదానం చాలా బాగుంది, చాలా thanks అండి, thanks. So నీ యొక్క అన్నదానం యొక్క అల్టిమేట్ గోల్ ఏందో తెలుసా? To satisfy your self. నిస్వార్థం ఎక్కడ బాయ్? సరిగ్గా చూడు, మనిషి చేసే ప్రతి పని తన కోసమే. బస్ ఎక్కి సీటు చూసుకున్నా మంచి సీటు చూసుకొని కూర్చో, ఎందుకు? మిగతా వాళ్ళు బాడమే జాయ్, నీ ముడ్డి మంచి మెత్తడి సీట్ మీద ఆనాలి, అది నీ పాయింట్. డ్రైవర్ ముడ్డి కింద ముళ్ళుందా ఎప్పుడన్నా చెక్ చేసినావా అంటే ఆ థాట్ వస్తుందా? పక్కనున్న వాళ్ళందరూ సార్ మీ సీట్ కింద ఎట్లుంది, మీ సీటు బాగుందా, are your buttocks comfortable అని ఎప్పుడు అడుగుతామా? అడగం. మంచి స్థితి అది. సో సంపూర్ణ స్వార్థంలోనే నిజమైన క్రియేటివిటీ బయటకు వస్తుంది. సగం సగం స్వార్థం ఉన్నోళ్ళు సగం సగం పనులు చేసి చచ్చిపోతారు. నా ఘర్కా నా ఘాట్కా. నేను సంపూర్ణ స్వార్థపరుని, నేను చేసే ప్రతి ఒక్కటి నా కోసమే, నేను ఎవరి కోసం ఏమీ చేయను. ఇది అట్లా అనిపిస్తుంది, నేను నా గురించే చేసుకుంటున్నా అంటే ఎవరి కోసం ఏమి చేయనని వాళ్ళకని కాదు, నా గురించి చేసుకుంటుండగా చాలామందికి అది ఉపయోగపడుతుంది. సో నా డిస్క్లైమర్ చూసి ఒక వ్యక్తి అన్నాడు, సార్ నా జీవిత అనుభవం ఎవరికి ఉపయోగపడదన్నారు, అది అట్లేం లేదు సార్. అట్లా ఎందుకన్నారంటే నేను చెప్పిన statement half cooked half baked దమాక్తో మీరు ఆలోచిస్తున్నారు. ఒకసారి దాన్ని తిరిగి చూడండి, దాంట్లో రహస్యం ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, నా టాక్స్ కానీ నా జీవితం కానీ ఎవరికి ఉపయోగపడదు, కానీ ఉపయోగించుకోవద్దని నేను చెప్పలేదు, అవునా కదా? సో ఒక వ్యక్తి బ్యూటిఫుల్ తోట పెంచాడు, ఎవరి కోసం పెంచలే, తన కోసం పెంచాడు. కానీ ఆశ్చర్యం, ప్రతిరోజు 1000 మంది ఎంజాయ్ చేస్తున్నారు. సంపూర్ణ స్వార్థంలో పనిచేశాడు, కానీ అది చాలా మందికి ఉపయోగపడ్డది. ఒకడు అందరి కోసమే తోట పెంచాడు, వాడు నాటే ప్రతి మొక్క వేరే వాళ్ళు వచ్చి చూడాలి, మెచ్చుకోవాలి, వేరే వాళ్ళకి ఆహ్లాదాన్ని ఆనందాన్ని ఇవ్వాలి. వీడు ఎవడే బోడి, వీడికి తెలిస్తే కదా అసలు ఆనందం అంటే ఏందో ఇంకోటికి ఇవ్వడానికి. తీరా వచ్చిన తర్వాత జనాలు మెచ్చుకోలేదనుకో, వాడు దమాక్ ఖరాబ్ అయిపోతుంది, ఎందుకంటే వాడు చేసింది వాడి కోసం కాదు. సో నీ ఎగ్జిస్టెన్స్ నీ కోసమే. నిన్ను ఒక ఆవిడ అడిగింది, మనుషులు కొట్లాడతారు, కుక్కలు హాయిగా ఉంటాయి అన్నారు కదా, మా ఇంటి దగ్గర కుక్కలు రోజు కొట్లాడుకుంటాయని. నేను క్యా బాత్ కర్ రే తుమ్. అవి కక్షలతో కుట్రలతో కొట్లాడుకోవట్లే, రొట్టె కోసం, స్వార్థం. నువ్వు బతకాలంటే నీవు ఉండాలి, నువ్వు పని చేయాలంటే నీవు ఉండాలి. ఇప్పుడు అందరికీ పెట్టిన తర్వాత తను తింటది, నిస్వార్థ జీవి. నేనంట అందరితో పాటు పెట్టుకొని తిను, డ్రామాలు ఆడకు.
చాలా చోట్ల అట్లే జరుగుతుంది.
నిజానికి అయ్యా అందరితో పాటు నువ్వు తిను, అందరికి పెట్టుకుని నువ్వు కూడా పెట్టుకో, this is good. అందరికి పెట్టిన తర్వాత నీకు మిగలలేదు, ఈరోజు నీళ్ళు తాగి పడుకుంటా, రేపు పడుకుంటావా నీళ్ళు తాగి, ఎల్లుండి
కష్టం.
ఒకరోజు ఒక 3 టైమ్స్ కనుక నువ్వు నీళ్ళు తాగి పడుకుంటే 4th day first నీకు పక్కన పెట్టుకొని అందరికి పెడతాను. మా ఇంటికి ఒక గెస్ట్ వచ్చాడు, నేను అతనికి ఫోన్ చేశాను, భోజనం చేస్తావా అంటే చేస్తాను. నేను భోజనం అడిగింది నేనే, నేను చేస్తాను, నేను చేస్తా తప్పకుండా. ఆ తర్వాత నేను తెచ్చి కర్రీ గిరి పెట్టి నాకేదో చిన్న కాళ్ళు ఉంటే వెళ్ళాను, మొత్తం వేసుకుని తినేసిండు. అంటే ల్యాక్ ఆఫ్ కామన్ సెన్స్ కావచ్చు, ఆకలి ఉంది ఒప్పుకుంటుందా? ఇప్పుడు వాడు సంపూర్ణ స్వార్థం వాడు అనుభవించే హక్కు వాడికి లేదు, ఎందుకంటే వాడు చేయలేదు కదా. సో నేను వచ్చిన తర్వాత గిన్నెలో కర్రీ లేదు, అయిపోయింది. నేను మొత్తం తినేసావు అంటే ఆకలి తినేసిన, నువ్వు తినలేదా అని అడిగాడు. అన్నం గిన్నె నిండు ఉంది, దాంట్లో నుంచే పెట్టుకున్నాడు. అంటే నేను ఇంకెక్కడన్నా తింటా పోయి. సో నెక్స్ట్ టైం మళ్ళీ సేమ్ అదే అతిథి వచ్చాడు. నేను ఫస్ట్ తినమని చెప్పి నేను మళ్ళీ కాల్కి వెళ్తూ నా కర్రీ నా రైస్ నేను పక్కకు పెట్టుకుని తీసుకో అతనికి ఇచ్చేసిన, ఇంకా నువ్వు తిని, ఇంకా నేను వండేది నీ కోసం కాదురా బాబు, నా కోసం వండుకున్నది నీకు ఇస్తున్నా, నేను ఎవరి కోసం ఏ పని చేయను. ఇది ట్రూత్ యాక్చువల్లీ. అబద్ధం ఎందుకు తెలుసా? నేను అందరి కోసం పనిచేస్తాను, నాకంటూ ఏమొద్దు. ఇంతకంటే పెద్ద అబద్ధం ఇంకోటి లేదు. రమణ మహర్షి ఏ స్వార్థం లేకుండా ఉన్నాడు, కానీ ఎప్పుడు ఒకటే చోట కూర్చున్న ఆశ్రమంలో అటాచ్మెంట్ లేదు. సంపూర్ణ స్వార్థంలో ఏ అటాచ్మెంట్ ఉండదు. You are just trying to fulfil. మనం కుండ నింపుతాం నిండా, స్వార్థం అది. దాని పరిధి ఎంత ఉందో దాన్ని పరిపూర్ణంగా వాడుకో. ఈ గదిలో ఆ గోడలన్నిటికీ చక్కగా పెయింటింగ్స్ తగిలిచ్చాం. ఇప్పుడు గోడలన్నీ స్వార్థంతో నింపినట్టు కాదు, ఒక అర్థంతో నింపినట్టు. క్లమ్జీ లేదు, ఖాళీగా లేదు, ఎంత అవసరం అంత. సో స్వార్థం అంటే ఏమి నింపుకోవడం వల్ల నీలో యాజ్ ఎ పర్సన్ నీ ఈగో డిసపియర్ అయిపోతుంది. పరిపూర్ణంగా తింటే ఆకలి డిసపియర్ అయిపోతుంది, పరిపూర్ణంగా నిద్రపోతే అలసట డిసపియర్ అయిపోతుంది, పరిపూర్ణంగా జీవిస్తే ఈగో డిసపియర్ అయిపోతుంది. సో స్వార్థం అనేది ఉండాలి, సగం సగం మాత్రం ఉండదు, పూర్తి ఉండాలి.
పూర్తిగా ఉండాలి.
మన ఎన్టీఆర్ డైలాగ్ ఉంటుంది కదా, ఉంటే ఇటుండు లేకపోతే అటుండు మూర్తి. సగం సగం మధ్యలో ఉండకంటే డైలమా ఉందనుతో చాలా ప్రాబ్లం. అసలు ఎవరైతే ఈ సాంప్రదాయవాదులు ఫిలాసఫర్స్ ఉన్నారో వాళ్ళతో వచ్చింది చిక్కు. స్వార్థం లేదు, స్వార్థం లేదు, స్వార్థం లేదని చెప్పుకుంటా ఎంత స్వార్థంగా బిహేవ్ చేస్తారు.
నాకు స్వార్థం లేదు అంటే కోరుకునేవాడు లేడు, నేను లేను. సంపూర్ణ స్వార్థం అంటే నేనున్నాను, ఇంకా మరేది లేదు, అన్ని నాలో భాగమయ్యే ఉన్నాయి అన్న ఒక ఎరుక. అది ఒక ఫ్రాగ్మెంటెడ్ రియాలిటీ కాదు, ఒక కంప్లీట్ రియాలిటీ. ఇప్పుడు ఆధ్యాత్మిక గురువులందరినీ ఒక్కసారి చూడు, నాకైతే సంపూర్ణ స్వార్థపరులుగా దర్శనమిస్తున్నారు. మరి నిద్రలో మనం అందరం ఒకటి, ఏ స్వార్థం లేదు. ఒకసారి మా ఊర్లో ఒక అతను ఉంటాడు అనమాట. అతను ఇట్లా టక్కు ఇట్లా పోతే ఫీల్ అవుతాడు. అన్నాడంటే ఎందుకంత అంటే, ఏ మంచిగా ఉండాలి, అసలు ఇంత కదిలినా నాకు డిస్టర్బ్ అవుతుంది, అందరికి మంచిగా కనబడాలి మనం. అసలు ఏమైనా ధర్నా చేశారా జనాలు, వీడు మంచిగా కనబడుతుంది మేము ఊరే వదిలి వెళ్ళిపోతామని? ఎవడేం చెప్పలే, జస్ట్ వాడికి వాడే అనుకున్నాడు. నేను మొబైల్ కొన్న కొత్తలో చూపించాను అతనికి ఫోటో. నేను ఎప్పుడో రాత్రి బాత్రూమ్ పోయడానికి రోడ్డు మీదకి వస్తే అతను ఎండాకాలం బయట పడుకున్నాడు. అడ్డపంచ లేదు పిర్రల మీద, అది నాలుక బయటకు పెట్టి ఫోటో తీసిన నేను. మరి నిద్రలో నిన్ను ఎవరు చూడరా? నిద్రలో నిన్ను నువ్వే చూసుకుంటలేవు, ఎందుకు అందరిని సావగొడతావు నీట్గా ఉండమని? బై the way నువ్వేం నీట్గా లేవు, ప్యాక్డ్గా ఉన్నావు. అడవి నీట్గా ఉంటుందా? అది ఒక సహజంగా ఒక ఉంటుంది. అది చిన్నపిల్లలు ఎంత బాగుంటారు. సో ఇది నిన్ను గుర్తించాలన్న తాపత్రయం నుంచి అదంతా బయలుదేరుతుంది. అవే అక్కర్లే. సంపూర్ణ స్వార్థంలో నీకు వేరే వాడి ఎరుక ఉండదు. సగం సగం స్వార్థంలో వేరే వాడు ఎప్పుడు ఉంటాడు నీ మనసులో. నిస్వార్థం నిద్రలో నువ్వే లేవు. సో వేరే వాడి గురించి నువ్వు ఆలోచిస్తున్నంతకాలం ఏ పని పరిపూర్ణంగా చేయలేవు. అయితే దీంట్లో కొన్ని కాంటెక్స్ట్ ఉంది, అది చెప్పకపోతే మళ్ళీ ఇది అధూర అధూర అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ వ్యాక్సిన్ తయారు చేస్తుంది, అది స్వార్థము కాదు, నిస్వార్థము కాదు, అది that's meant for public good. అక్కడ ఒక వ్యక్తికి పేరు రావడం అంటే ఉండదు. ఎవడన్నా కనుక్కుంటే అతనికి అవార్డు గివార్డు ఇస్తారు. బేసికల్లీ వ్యాక్సిన్ నా కోసం నేను తయారు చేసుకున్నా అనేను అంటే పబ్లిక్ గుడ్ కోసం చేసే వాటిలో ఈ కాంటెక్స్ట్ తీసుకురావు. స్వార్థం నిస్వార్థం అనేది ఒక ఇండివిజువల్ రెల్మ్కి సంబంధించిన విషయాలు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ప్రతిరోజు ఒక 100 మందికి భోజనం పెట్టాలనుకున్నా. ఇక్కడ స్వార్థం నిస్వార్థం తీసేసి ఒక్కటి చూడాలి, ఇతను చేసే పని వల్ల ఆకలి తీరుతుంది, అందరు మెచ్చుకుంటే అతను సంతోషపడ్డాడు, that's fine. అది ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ 100 మంది ఆకలి తీరుతుంది, అది important. And I'm all for that. ఇప్పుడు ఎంత స్వార్థ అయినా ఎంత దుర్మార్గుడైనా అన్నదానం చేస్తున్నాను అనుకో, నేను వాడి కాళ్ళు మొక్కుతా. వాడు దాని తర్వాత ఈ అన్నదానాలు ఇన్ని చేసిన ఫోటోలు పెట్టుకుని పద్మశ్రీ తెచ్చుకొని no problem, but still he's doing something good.
ఎదుటి వాళ్ళ ఆకలి తీర్చు.
ఎదుటి వాళ్ళు ఆకలి తీరుస్తున్నాడు, లేకపోతే బట్టలు ఇస్తున్నాడు, లేకపోతే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాడు. ఆ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తూ చెప్తున్నాడు 100 మందికి నేను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నా. ఇట్లాంటి స్వార్థాలు ఉండని, ఇదంతా ప్రపంచంలో ఉంటుంది ఖచ్చితంగా. కానీ ప్రకృతి పరంగా రెండే ఉన్నాయి, స్వార్థం లేని స్థితి, సంపూర్ణ స్వార్థ స్థితి. సగం సగం స్వార్థ స్థితులు ఉండవు. ఎగ్జాంపుల్, ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు తను ఎదగడం కోసం పక్కనున్న చెట్ల కింద వాటర్ కూడా లాగేసుకొని బతుకుతుంది, పక్కన కొంచెం వాడిపోతుంది, పట్టించుకోదు. Existence is very cruel. తల్లి కుక్క కొడుకు కుక్క బిడ్డ కుక్కకు ఫుడ్ వచ్చిందో లేదో చూసుకోదు. దాని అర్థం ఏంటి? నాకు కావాల్సింది నేను ఎర్న్ చేసుకుంటున్నా, సంపూర్ణ స్వార్థం. నీకు కావాల్సింది నువ్వు చూసుకో, అబ్సల్యూట్ ఫ్రీడమ్ లేదు. అటు కాకుండా నేను తెచ్చి పెడతా బెట్ట అన్నది అనుకో, డిపెండెంట్ అయితే
అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంటి దగ్గర చూసిన కోళ్ళకి మేత వేస్తాం కదా, ఒకే తల్లి పిల్లలే, కానీ ఫస్ట్ వచ్చి తల్లే తింటుంది.
ఏంటది, దానికి పెద్ద కాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక చిన్న న్యూ ఏజ్ అండర్స్టాండింగ్ చెప్తా, ఇది భవిష్యత్తులో నేను చేయాలనుకుంటున్నా. ఈ అన్నదానాలు చేసేటోళ్ళందరూ ఈ అన్నదానాలు చేసడం మానేయాలి ఫస్ట్. అన్నదానం ఎలా చేయాలంటే, ఎవరైతే అన్నం తినాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చి కూరగాయలు గిరగాయలు తరిగి పని చెప్పి పెట్టాలి. ఉత్తగా మేపకూడదు ఎవడిని. కాళ్ళు చేతులు క్రిపిల్డ్ పర్సన్ ఉన్నాడు, వాడికి వెళ్ళి నోట్లో తినిపించు, నో ప్రాబ్లం. మంచిగా మనకంటే నున్నగుట్టాడు వాడు. వాడు కూడా మాత్రం నేను అస్సలు పర్లేదు, వాడు నా ముందు నాగిన్ డ్యాన్స్ చేసినా సరే నేను ఎప్పుడు తిరిగి కూడా చూడను. అది నాకంటే బాగున్నాడు. ఒక మైక్రోసాఫ్ట్ CEO, Apple company పిచ్చోళ్ళగా తిరుగుతున్నారు, మీటింగ్లు, power point presentations, hard work. వాడికి ఏం లేదా అసలు, మేము అన్నం కూడా వండుకోడా వాడు, మరి too much. What is this nonsense? So next నేను అన్నదానం స్టార్ట్ చేస్తే దానికి అన్నదానం కాదు, అన్న సమర్పణ. అలా కనుక చేస్తే let us all cook together, let us all it, I bear the investment, no problem. కానీ అందరి కాంట్రిబ్యూషన్ ఉండాలి. ఉత్తగా వంగి తినిపోవడానికి లేవు నువ్వు.
సో ప్రతి దాంట్లోనూ ఒక రిఫైన్ స్టేట్ ఉంటుంది. ఫోన్ ఉంది, ఒక రిఫైన్డ్ ఫోన్ ఉంది. ఏరోప్లేన్ ఉంది, ఒక రిఫైన్డ్ ఏరోప్లేన్ ఒకప్పటికి ఇప్పటికి. అట్లా ఈ ఎవరైతే సత్రాలు నడుపుతున్నారో, దానాలు చేస్తున్నారో, ఒక రిఫైన్డ్ అండర్స్టాండింగ్ తీసుకురావాలి ఎవడన్నా ఒక్కడు. ఇప్పుడు ఫ్లైట్స్లో ఇనిషియల్గా ఎలా ఉండేదంటే, ప్రయాణికులు డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకుంటున్నారు, వాళ్ళు తిన్నవి అంతా ఎక్కడ పడితే అక్కడ కుక్కిపోతే మళ్ళీ ఫ్లైట్ క్లీన్ చేయడానికి చాలా టైం పట్టింది. దీనివల్ల చాలా సమయం వృధా అవుతుంది, చాలా మనీ వృధా అవుతుంది అని తెలుసుకొని now they are implementing something else. A flight ఎక్కినా నువ్వు తిను, వాళ్ళు కవర్ పట్టుకొని వస్తారు, నువ్వు తిన్న పదార్థాలు చెత్త అంతా నువ్వే ఏరి అందులో వేయాలి. ఇప్పుడు పిరమిడ్స్ వెళ్ళాం తినడానికి, ఇప్పుడు ఏనే ఆశ్రమం, ఒకప్పుడు మనం తిని అలా వాడేసిపోతే పాప కంచాలు, ఇప్పుడు అది తీసేసిర్రు. అది అంటే కొంచెం రిఫర్మేషన్ వచ్చింది. ఒకప్పుడు తిన్న తర్వాత ఇస్త్రీ వాళ్ళు ఎత్తకూడదు, ఆ ఇస్త్రీ భోజనం పెట్టుకుని ఇస్త్రీ ఎత్తి, ఇప్పుడు ఎవడు ఎత్తాడు? ఇప్పుడు తిను, క్లీన్ చేసుకొని పో, నువ్వు కంచంలో తింటే కంచం కడిగి ఆడ పెట్టిపో, అది బాగా గడక.
నువ్వే క్లీన్ చేయి.
నేను మొన్న చూసిన పిరమిడ్ దగ్గర ఒక పెద్ద ఆయన కూర్చోబెట్టారు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత. ఆయన ఎవరు ప్లేట్ కడిగి ఆడ పెడుతున్నా మొత్తం చూసి మళ్ళీ గడక రాబంటున్నాడు.
చూసి చూసి ఫుడ్ వేస్ట్ చేస్తున్నా కూడా అక్కడ ఒకరు ఉన్నారు, కడిగి తీసుకొచ్చిన తర్వాత కూడా దాన్ని క్లీన్ చేశారు లేదు చూసి మళ్ళీ పట్టు.
చూసినావా? అది చూసి అది సగం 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 చేయకు, కంప్లీట్ స్వార్థం, సంపూర్ణ స్వార్థం అంటే పరిపూర్ణమైన పని చేయడం. సో నా అనే భావన ఎండ్ అవుతుంది సంపూర్ణ స్వార్థంలో. ఓన్లీ నా ఉంటుంది, ఆ నాలో అందరు ఉంటారు. నేను మధ్యాహ్నం భోజనం చేసి పెడతాను. సంపూర్ణ స్వార్థం అంటే ఏంది? నేను నా కోసం నేను తినాలంటే ఎంత రుచికరంగా వండుకుంటాను. ఎందుకంటే 100 మంది వచ్చినప్పుడు 100 మందికి నచ్చినట్టు వండలేవు. ఇప్పుడు పెళ్ళికి ఒక షెఫ్ని పిలుస్తారు, లేదా పెద్ద ఆయన పిలుస్తారు వంట చేసే, తనకు నచ్చినట్టు వండుకుంటాడు.
అది మనందరికీ
అతను రుచికరమైన భోజనం తనకు నచ్చినట్టు. సల్మాన్ ఖాన్ వాళ్ళ ఫాదర్ ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పింది, అది చెప్పి ముగిద్దాం. అదేంటంటే, ఇంటికి ఒక వ్యక్తిని పనుని తీసుకొచ్చారు, వంటవాడిగా పెట్టుకోవాలి. సో ఒక వారం రోజులు వంట టెస్ట్ చేస్తారు, ఎలా చేస్తున్నాడు, నచ్చితే కంటిన్యూ చేస్తారు. సో ఆ వంటవాడు బాగా చేస్తున్నాడు, ఉప్పు ఎక్కువ వేస్తున్నాడు. సో ఒక 3-4 డేస్ తర్వాత పిలిచి అడిగారంట, వంట బాగా చేస్తున్నావు, డిషెస్ అన్ని కూడా కొంచెం ఉప్పు ఎక్కువ వేస్తున్నావు అంటే, నేను కొంచెం ఉప్పు ఎక్కువనే తింటాను అంట. సో ఎవరింట్లో సల్మాన్ ఖాన్ వాళ్ళు ఉంటున్నారు చూడు, ప్రాపర్టీ వాళ్ళది, ఎవ్రీథింగ్ వాళ్ళది, కానీ వీడు వండి పెట్టింది వాళ్ళు తినాలి. ఎవడు ఇక్కడ కింగ్? వీడే. సినిమా లేకపోయినా బతకొచ్చు, స్టార్డమ్ లేకపోయినా బతకొచ్చు, ఫుడ్ లేకపోతే బతకలేము.
సో స్వార్థం అనేది ఆధ్యాత్మిక పరిభాషలో వేరు.
హ్మ్.
సంపూర్ణ స్వార్థం మంచిది, కానీ ప్రపంచంలో సంపూర్ణ స్వార్థం ఉన్నప్పుడు వాడిని సెల్ఫిష్ పర్సన్ అంటున్నారు, లేకపోతే బ్యాడ్ పర్సన్, వాడు మహాస్వార్థపరుడయా, ఆడి ఇంటికి వెళ్తే ఆడు మంచి దుప్పటి కప్పుకొని పండుకున్నాడు, వాడు తన గురించి తను ఆలోచించుకున్నాడు.
హ్మ్.
నువ్వు ఇప్పుడు ఈ మధ్యన ఇంకొక మనం కూడా ట్రాన్స్ఫర్మేషన్ అయినాం. ఇప్పుడు వేరే వాళ్ళు ఊరు వెళ్తున్నప్పుడు బ్యాగులు దుప్పటి పెట్టుకొని పోతున్నారు. ఒకప్పుడు అట్లా వెళ్ళేవాళ్ళు కాదు, మనమే దుప్పట్లు అరేంజ్ చేయాలి, వాడు ఆవులిస్తే మనమే చిటికేయాలి, ఇట్లాంటి. ఇప్పుడు ఎవరి చిటికలు వాళ్ళు వేసుకోవాల్సిందే. సో స్వార్థం మంచిది,
హ్మ్. ఉంటే సంపూర్ణంగా, లేదంటే
నిద్రలో లేదు, మెలకువలో సంపూర్ణ స్వార్థం. సో రమణ మహర్షి చెప్పిన నేనెవరో కనుక్కో, ఇది కూడా దాని ఒకానొక డెఫినేషన్. ఇక్కడ సంపూర్ణ స్వార్థం అంటే నీ సంపూర్ణ నాలో అందరూ కలిసిపోయారు, వేరే వాడు లేడు. తద్వారా ఇప్పుడు ఉదాహరణకు అడవిలో నువ్వు ఒక్కడు ఉన్నావు, వేరే మనిషి లేడు, నువ్వు ఏం చేసినా నీ కోసం చేసుకుంటావు చేసుకోవాలి. అదే అడవిలో ఒక మదర్ ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఏం చేసినా తనతో పాటు వాళ్లకు అనే చేస్తుందా లేదా? వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేయడం అంటూ చేయకూడదు. You just do the best. ఏది నీకు పరిపూర్ణమో, ఏది నీకు పరిపూర్ణంగా సాధ్యమో దాన్ని పరిపూర్ణంగా చేయి. దాన్ని మనం స్వార్థం అంటున్నాం. గొప్ప కోసం చేయకు. ఇప్పుడు అంతెందుకు, ఏ ఇంట్లో లేనిది జరిగేది ఇక్కడ జరగదు. ఒకటి, ఇళ్ళల్లో ఎవరన్నా బంధువులు వస్తున్నారంటే ఇల్లంతా సర్దుతారు. ఇప్పుడు ఇక్కడ మనం ఎప్పుడు చేయం అది. ఏది ఎట్లుందో అట్లే ఉంటుంది. అంటే మనం ఎవరి కోసం ఏం చేయట్లే. అది నచ్చితే అది వాడి అదృష్టం, నచ్చకపోతే వాడి బ్యాడ్. ఇల్లంతా సర్దిన నచ్చకపోతే అప్పుడు ఎంత గాయపడతాం. సో మనం వేరే వాళ్ళ కోసం చేస్తున్నామన్న థాట్ వచ్చిందనుకో, నువ్వు తెలియకుండా నీ లైఫ్లోకి ఒక బాధని welcome చేస్తున్నావు. జస్ట్ నీ కోసం పరిపూర్ణంగా, నీకు ఏ బాధ లేదు. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్లో నేను చక్కగా వంట గింట చేశాను, వంట నచ్చలేదు, అప్పుడు నువ్వు హర్ట్, నేను అంటే నాకు అట్లా చేయడం వచ్చంతే, రేపు మీరు చేయండి
అలా చెప్తే సెట్ అవుతుంది.
అంతే, నేను తింటా చూద్దాం, నాకు ఏదైనా నచ్చుతుంది, నేను పేర్లు పెట్టే అంత లఫుట్ పనులు చేయను, ఎవరేది పెట్టినా తింటా నేను. సో ఇది there is always a better way. మనం ఎట్లయితే అన్నిట్లోనూ ఒక ట్రాన్స్ఫర్మేషన్, అన్నిట్లో ఒక ప్రగతి చూస్తున్నామో, మనిషి యొక్క జీవన విధానంలో, ఆలోచించే విధానంలో కూడా ఒక ప్రగతి రావాలంట. సో ఆధ్యాత్మిక పరంగా ఏ ప్రగతి ఉండదు, ఉన్నది అనుభవించడమే. ప్రపంచపరంగా అనంతమైన ప్రగతి ఉంది. ప్రపంచపరంగా definitions over the period of time మారుతూనే ఉంటాయి, మారుతూనే ఉంటాయి, మారుతూనే ఉంటాయి. మార్పు అనివార్యం.
హ్మ్.
ఏమంటారు, చేంజ్ is inevitable,
అంతే.
అనివార్యం.
ఓకే.
<laughs>